హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు మంచి అద్భుతమైన ప్లేస్కి వెళ్దామండి. రెండు వందల ఏళ్ళ నాటి విజయనగరం రాజులకు సంబంధించింది ఒకటి మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియోని ఎవరూ పెట్టలేదండి, ఫస్ట్ టైం నేనే తీశాను. అది మీకు చూపించాలనుకుంటున్నాను, అందుకు నేను పెడుతున్నాను. నేనైతే వైజాగ్ నుంచి సింహాచలం, సింహాచలం నుంచి బస్సు ఎక్కానండి.
చూడండి, బస్సు అయితే మనకి వచ్చేసింది.
ఇక్కడి నుంచి విజయనగరం బస్సు ఎక్కానండి, పద్మనాభంకి వెళ్తాను మండలానికి. అయితే మీరు చూపించబోయేది ఏంటంటే రెండవ విజయరామరాజు. మన విజయనగరం సంగతి మనకు తెలిసిందే, రాజులది. రెండో విజయరామరాజు గారు పద్మనాభం యుద్ధంలోని విజయం సాధించినందుకు ఆయన విగ్రహము తనకి అభినందన తెలుపుతూ ఒక స్మారకం స్మారక చిహ్నాన్ని ప్రతిష్ఠించారండి. పదిహేడు వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు రెండు వందల సంవత్సరాల ఏళ్ళ నాటిదండి ఇది. ప్రజెంట్ ఏమొచ్చి ప్రభుత్వము కొంచెం తయారు చేసింది, రీమోడల్ చేసింది. మీరు చూస్తున్నారు కదా, ఇగో ఇదేనండి అది. పాతవన్నీ ఒళ్ళు చూపించాలని ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ప్రతి చిన్నదైనా పెద్దదని ఏదైనా ఆ రెండు వందల ఏళ్ళ కింద నాటిదండి. మీరు చూడండి, ఆ విజయనగరం రాజుగారు మీరు దర్శించుకోండి ఆయన్ని, విగ్రహాన్ని.
రాజుగారిని
ఓకేనండి, thank you very much అండి. ఇంతే కాదండి, ఇగో చూస్తున్నారు కదా, మీ వెనకాతల కొండ కనబడుతుంది కదా, కొండ మీద అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అండి. ఇది పాండవులు అజ్ఞాతవాసం చేసిన ప్లేసు. ఆల్రెడీ వీడియో పెట్టడం జరిగింది అప్పట్లో. ఇది కూడా విగ్రహ గుడి కూడా విజయనగరం రాజులు నిర్మించిందేనండి. మీరు కూడా అది కూడా చూసి, కిందన కుంతి మాధవ స్వామి టెంపుల్ కూడా ఉంది, అది కూడా మీరు దర్శించండి. Thank you very much.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ చేయండి. Thank you.